వివక్ష కాదు, వివక్షకు గురైనోళ్లే ఇప్పుడు కాషాయ జెండాలు మోస్తున్నారు. ఎవడో ఏదో మమ్మల్ని అంటరానోళ్ళు అన్నారు అని కాదు, బాధతో కాదు యేసుని నమ్మడం. ఒక లాజికల్ రీజన్ ఉన్నది కాబట్టి యేసే నిజముగా లోకరక్షకుడని మేము నమ్మాము. ఇది అందరూ ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. లేకపోతే యేసు ప్రభు రెండవ రాకడలో ఘోరంగా దెబ్బతింటారు. Let the whole world understand that there is a logical reason to believe in Christ. రక్తము ప్రోక్షించకుండా పాపక్షమాపణ కలుగదని ప్రాచీన గ్రంథములన్నీ చెప్పినాయి. అందుకే అన్ని మత గ్రంథములలో బలికర్మకాండ ఉన్నది. అవన్నీ ఛాయలే గాని అసలైన బలి విరాట్ పురుషుని బలి. ఆ విరాట్ పురుషుడు, బలి అయిన విరాట్ పురుషుడు యేసుక్రీస్తు భూమధ్యపురములో వేదములు ప్రవచించినట్లుగా ఆయన పుట్టాడు, మరణించాడు, మళ్ళీ లేచాడు. ఈ లాజిక్ అర్థమైనోడు నమ్మాడు. వివక్ష గురైన నమ్మాడు, గురి కాకపోయినా నమ్మాడు. అగ్రకులాలైనా నిమ్న కులాలైనా విరాట్ పురుషుడు యజ్ఞమైనాడు. ఇది దేవుడు సిద్ధపరిచిన రక్షణ ప్రణాళిక అని మనోనేత్రాలు తెరవబడ్డ వాళ్ళు నమ్మారు. ఆ మనోనేత్రాలు తెరవబడనోడు ఎంత అవమానించినా చీపో అని చీకొట్టినా ఇంకా వాళ్ళ జెండాలే మోస్తున్నారు. Suppression and oppression and excommunication is not the reason for the spread of Christianity. యథార్థవంతులు కొంతమంది లాజికల్గా ఆలోచించారు. ముందుగా చెప్పబడిన ప్రవచనముల ప్రకారము ఆ దేవదేవుడు భూమధ్యపురములో పుట్టాడు. ఇంకా ఏ అవతారాన్ని గూర్చి కూడా వాళ్ళు పుట్టక ముందు రాయబడలేదు. చెవులు ఎక్కడికి పోయినాయి రా? వినిపిస్తలేదా? కనబడడం లేదా? మీరు అనుకున్న ఏ దేవత గూర్చి కూడా ముందుగా చెప్పబడలేదు. అందరి కథ తర్వాత చెప్పబడింది, యేసయ్య కథ ముందే చెప్పబడింది. తలకాయ ఏమైపోయింది? చెవులు కళ్ళు పోయినాయా? ఈ లాజిక్ను బట్టి యేసే నిజమైన రక్షకుడని కొందరు అదృష్టవంతులకు అర్థమైంది. వారు యేసును నమ్మి ధన్యులై బైబిల్ అనే వజ్రాల గనిలోనికి వచ్చేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.